పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెద్దిరెడ్డిపాలెంలో వైసీపీ అసమ్మతి నేతలు అంతర్గత సమావేశం జరిగింది. ఈ సమావేశం స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ఏర్పాటైందని తెలుస్తుంది. కాగా పలు గ్రామాల్లో ఎమ్మెల్యే గోపిరెడ్డి వ్యతిరేక వర్గాల నేతలు అంతర్గత సమావేశం నిర్వహిస్తుండడం జిల్లా రాజకీయాల్లో చర్చాంశనీయంగానూ మారింది.
డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి గారికి, మిత్రుడు హనీఫ్ గారికి, పెద్దలు వీరారెడ్డి గారికి, దినేష్ రెడ్డి గారికి, పెదరెడ్డిపాలెం గ్రామ ప్రజలకి, కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్న సవినయంగా. ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి, మనందరం చేయవలసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. మనందరం కలిసికట్టుగా పనిచేసి ముఖ్యమంత్రి చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇవాళ దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఒక్కసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే రైతులకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కానివ్వండి, సామాజిక న్యాయం కానివ్వండి, అట్టడుగునున్నటువంటి పేదలకు కానివ్వండి, న్యాయం పూర్తిగా సంపూర్ణంగా జరుగుతుంది అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతా ఉన్నారు. కాబట్టే ఏది ఏమైనా సరే మనందరం కలిసికట్టుగా ఒక్క తాటి మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఒక సంకల్పాన్ని మీ అందరికీ తెలియజెప్పాలి. ఖచ్చితంగా మనందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని మీ అందరి దృష్టికి ఒక్కసారి తీసుకురావాలని మీ అందరికీతో కలిసి మీ ఆత్మీయతలు పంచుకొని మీతో పాటు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కలిసి మా అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పి కలిసికట్టుగా ఒక తాటి మీద నడిపించేటటువంటి ఒక సదుద్దేశంతో ఇక్కడ రావటం జరిగిందనే విషయాన్ని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, చెప్పు. పెద్దరెడ్డిపాలెం ప్రోగ్రాము, పెద్దరెడ్డిపాలెం, Narasaraopet మండలం పెద్దరెడ్డిపాలెం.